నంద్యాలలో టీడీపీ మైండ్ గేమ్. ముఖ్యమంత్రి చంద్రబాబు మరో మైండ్ గేమ్. వైసీపీ నేతలను పక్కదారి పట్టించడమే లక్ష్యం. ఏదో సమస్య సృష్టించి వారిని ఇరుకున పెట్టాలనేదే ఉద్దేశం. నంద్యాల ఎన్నికల్లో టీడీపీ గెలవడం కంటే వైసీపీని డైవర్ట్ చేయడం మీదనే ఎక్కువ దృష్టి పెట్టారు. నంద్యాల మీద వైసీపీ దృష్టి తగ్గించేలా ఒకదాని తర్వాత మరొక వ్యవహారం తెర మీదకు తెస్తున్నారు. నంద్యాలలో కలిసికట్టుగా ఉన్న వైసీపీ నేతలను విభజించి అక్కడ సాధ్యమైనంత లబ్ధి పొందాలనేది టీడీపీ అధినేత ఆలోచన. మరి చంద్రబాబు మైండ్ గేమ్తో వైసీపీ పరిస్థితి ఏంటి? ఎంతవరకు టీడీపీకి ఇది వర్కౌట్ అవుతుంది? నంద్యాలలో వాస్తవ పరిస్థితులను, దాని పర్యవసానాలను అంచనా వేసిన టీడీపీ అధినేత కొత్త వ్యూహానికి తెరలేపారు. నంద్యాలలో జగన్ సభ తరువాత వైసీపీ బలంపై స్పష్టత వచ్చిన తరువాత ఎలాగైనా వైసీపీలో ఊపు కొనసాగితే తమకు నష్టం తప్పదని టీడీపీ అంచనాకు వచ్చింది. అదే సమయంలో అధికార పార్టీ నుండి ఎమ్మెల్సీగా గెలిచిన శిల్పా చక్రపాణిరెడ్డి తన పదవికి రాజీనామా చేసి మరీ ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లడంతో నైతికంగా టీడీపీపై వైసీపీ పైచేయి సాధించింది. దీంతో ఎలాగైనా ఈ అంశం ప్రజల్లో చర్చ జరగకుండా చూడాలని టీడీపీ అధినాయకత్వం నిర్ణయించింది. అందులో భాగంగా జగన్ చేసిన వ్యాఖ్యల మీద 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నేతలు హంగామా చేశారు. అందులో ప్రధాన లక్ష్యం చక్రపాణిరెడ్డి రాజీనామా చేసి వైసీపీలో చేరిన అంశం ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా చూడడమే. టీడీపీ అధినాయకత్వం ఆలోచనను కార్యకర్తలు, మద్దతు మీడియా అమలు చేశారు. ఇక ముఖ్యమంత్రి కొత్తగా జగన్ వ్యాఖ్యలపై పార్టీ నేతలు స్పందించాల్సిన అవసరం లేదని, ప్రజలే చూసుకుంటారంటూ తనకేమీ సంబంధం లేనట్లుగా నాటకీయత ప్రదర్శించారు. ఇక నంద్యాల నుండి వైసీపీ నేతలను డైవర్ట్ చేయడం కోసం కాకినాడ నోటిఫికేషన్ విడుదలయ్యింది. కోర్టు ఆదేశాల మేరకు ఇది విడుదల చేసినా ఏ ఎన్నికకైనా హడావిడి చేసే టీడీపీలో ఎక్కడా కాకినాడ ఎన్నికల ఊసే కనిపించడం లేదు. వైసీపీ సీనియర్ నేతలు మాత్రం కాకినాడపై దృష్టి పెట్టారు. ఇక ఎన్నికలు, నామినేషన్ల నిబంధనలపై పూర్తి అవగాహన ఉన్నప్పటికీ వారు చేస్తున్న వాదన నిలబడదని తెలిసినప్పటికీ శిల్ప నామినేషన్ విషయంలో టీడీపీ నేతలు చేసిన హడావుడి చూసిన వారికి నిజంగా శిల్ప నామినేషన్ తిరస్కరిస్తారేమో అనే అనుమానం కలిగేలా టీడీపీ నేతలు, మద్దతు మీడియా వ్యవహరించింది. కానీ ఆ తరువాత నామినేషన్ ఆమోదించడంతో వైసీపీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక తాజాగా నంద్యాల సర్వే 2019 అంటూ స్వయంగా ముఖ్యమంత్రి లీకులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. తమ సమస్యలపై చర్చించడానికి వెళ్లిన మీడియా వారితో, అంతకుముందు పార్టీ నేతలతో ముఖ్యమంత్రి నంద్యాలపై తాజా సర్వే ప్రకారం టీడీపీ గెలుస్తుందంటూ లెక్కలు చెప్పారు. అంతటితో ఆగలేదు. 2019 ఎన్నికల్లో వైసీపీకి 30 సీట్లు మాత్రమే వస్తాయని సర్వేలో తేలిందని లెక్కలు తేల్చారు. అయితే బీజేపీతో పొత్తు గురించి, పవన్తో సంబంధాల గురించి మాత్రం ఎక్కడా స్పందించలేదు. నంద్యాల ఎన్నిక ప్రతిష్టాత్మకం కావడంతోనే ఇలాంటి మైండ్ గేమ్ల ద్వారా టీడీపీ కేడర్లో లేని శక్తిని పెంచే ప్రయత్నం.
అదే సమయంలో వైసీపీ శ్రేణులను నైరాస్యానికి గురి చేయడం టీడీపీ అధినేత లక్ష్యంగా కనిపిస్తోంది. ఇక వైసీపీ అధినేత జగన్ నంద్యాలలోనే మకాము వేయాలని నిర్ణయించడంతో ఇటువంటి మైండ్ గేమ్స్ మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీంతో రానున్న రోజుల్లో టీడీపీ ఎటువంటి వ్యూహాలు అమలు చేస్తుందో, వైసీపీ వాటిని ఎలా సమర్థవంతంగా ఎదుర్కొంటుందో చూడాలి.